ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో పొన్నం ప్రభాకర్ గారు వస్తారు. మరి ఇక్కడ వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత మరి పొన్నం ప్రభాకర్ గారు పూజలో పాల్గొని కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి మరి పూజలో పాల్గొంటారు. వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి సిటీ డైనమిక్ లీడర్ పొన్నం ప్రభాకర్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఆ తర్వాత ఇక్కడ నుంచి శోభాయాత్ర ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కదులుతుంది. కదిలిన తర్వాత ఇక్కడ నుంచి ప్రారంభిస్తూ మీరా టాకీస్ మీరా టాకీస్ నుంచి మరి అక్కడ టెలిఫోన్ భవన్ యావత్ ప్రపంచం నుంచి నలుమూల నుంచి ఇక్కడ పాల్గొంటారు. మరి పద్మశాలి సంఘం, వాసవి సంఘం అందరూ, బస్తీ వాళ్ళందరూ, హిందూ ముస్లిం అందరూ మరి ఇక్కడ ఇందులో పాల్గొని మరి ఊరేగింపుతో బ్రహ్మాండ వినాయక సాగర్ వరకు బయలుదేరుతూ అక్కడ మరి టెలిఫోన్ భవన్ అక్కడ పూజ అక్కడ పలు పులిహోర కానీ ప్రసాదం కానీ వాటర్ కానీ అక్కడ పంచడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి అన్ని విధాలుగా శాఖ నుంచి మాకు సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ సీసీ కెమెరాలు, అడుగడుగు పోలీస్ బందోబస్తు, మరి she team మహిళా పోలీసు అడుగడుగు పొద్దుననక రాత్రి అనక వినాయకుడు మొదటి పండుగ నుంచి చివరి దాకా వారు నిఘా పెట్టి మరి వారికి మేము ప్రత్యేకంగా ఎలాంటి సంఘటన జరగకుండా అన్ని విధాలుగా మరి జాగ్రత్త తీసుకున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారికి మరి హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ క్యాంపస్ పెట్టాము. అక్కడ అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేశాము. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది కలిగితే వారికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించడం జరిగినది. మరి ఇక్కడ వాటర్ కానీ పులిహోర కానీ ప్రసాదంగా ముందు ఏర్పాటు చేశాము. అక్కడ నుంచి వినాయక సాగర్ వరకు టెలిఫోన్ భవన్, టెలిఫోన్ నుంచి భవన్ నుంచి ఎన్టీఆర్ పార్క్ ప్లేట్ నెంబర్ ఫోర్ అక్కడ ఆగి మరి అక్కడ పూజ కార్యక్రమం జరుగుతుంది. మరి మధ్యాహ్నం ఒకటి గంటల లోపలనే తొందరగా అయ్యేటట్లు మేము మరి నిమజ్జనం కార్యక్రమము చే చేయాలని మాకున్నది. తొందరగా మరి ఇక ఊరేగింపుతో బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ భక్తులు అందరూ పాల్గొన్నారు. మరి ఎలాంటి సంఘటన జరగ జరగకుండా వినాయక సాగర్ వరకు ప్లే నెంబర్ ఫోర్, ఆ తర్వాత అక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జనం కార్యక్రమం జరిగిపోతుంది.